ఎరువుల కోసం అరిగోస, పనులు వదిలి పడిగాపులు కాస్తూ కొన్ని రోజులుగా యూరియా కోసం రైతులు నరకయాతన పడుతున్నారు. ప్రభుత్వ నిర్లక్ష్యం, అధికారుల ప్రణాళిక లోపంతో పాత రోజులు పునరావృతమై అన్నదాతలు నానా అవస్థలు పడుతున్నారు. రాళ్ళు, కట్టెలు, ఇటుకలు, చెప్పులు, పాస్బుక్కులు, ఆధార్ కార్డులను లైన్లో పెట్టి ఆకలి దప్పులను వదిలి నిరీక్షించిన ఒక్క బస్తా దొరక్క కడుపు మాడి రోడ్డెక్కుతున్నారు. గురువారం రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల గోదాంల వద్ద రైతులు బారులు తీరారు. జగిత్యాల జిల్లా గొల్లపల్లి PACS వద్ద ఇలా ఎగబడారు. గింతెందుకు మీరు ఆగమాగమైతాన్లు? మీ ఎమ్మెల్యేలు ఏం చెప్పేది మీకు? మీరు ఎలక్షన్లకు పోయినప్పుడు, ఎలక్షన్లు వచ్చినప్పుడు ఎమ్మెల్యేలు మీ ఇంటికి వచ్చి ఏమనేది, మీకు ఏ కష్టం వచ్చినా మీకు ఆదుకుంటా, మీరు ఏ పని మీకు ఇట్లా పని అంటే అన్నా అని వస్తే ఆదుకుంటా అని అంటారు కదా. గిదే బారులు, గిదే చెప్పులు, గిదే ఇటుకలు, గిదే రాళ్ళు, గిదే పాస్బుక్లు తీసుకుపోయి ప్రతి ఎమ్మెల్యే ఇంటి దగ్గర ఆయా నియోజకవర్గంలోని రైతులు ఇట్లా క్యూ కట్టండి. ఏం అడగకుర్రి మీరు. మీరు ఎరువుల దుకాణాల కాడికి పోకుర్రి, ఎరువుల కేంద్రాల కాడికి పోకుర్రి, చక్కగా ఎమ్మెల్యే ఇండ్ల కాడికి పోర్రి. ఎమ్మెల్యే ఇండ్లను ముట్టడించకండి. ముట్టడిస్తే ఓ లొల్లి కింద పోలీసు వాళ్ళని పిలుస్తారు. ఏం లేదు, పోర్రి, మీ చెప్పులు అక్కడ పెట్టుర్రి, మీ పాస్బుక్లు అక్కడ పెట్టుర్రి, చక్కగా నిలబడుర్రి ఇక అంతే. వానికే సలజమటలు పుట్టాలి. ఏంది నియోజకవర్గంలో 2 లక్షల పైగా ఓటర్లు ఉంటే ఏ 10-15 వేల మంది రైతులు వచ్చి ఈ చెప్పులు పెట్టే, ఇటుకలు పెట్టే, పాస్బుక్లు పెట్టే అని వానికే సలజమటలు పుట్టి వాళ్ళ ముఖ్యమంత్రి గారికి ఫోన్ చేసుకోవాలి. అయ్యా నా ఇంటికి రైతులు వచ్చిండ్లు, చెప్పులు పెట్టిపోయిండ్లు, ఇటుక పెడ్డలు పెట్టిపోయిండ్లు, ఎప్పుడు చెప్పు ఇసిరేస్తారో తెలియదు, ఎప్పుడు ఇటుక పెళ్ళతోటి నా తల మీద కొడతారో తెలియదు అని వాళ్ళకే సలజమటలు పుట్టేటట్టు చేయాలి. మీరు ఇక్కడికి పోయి మీరు కొట్టుకున్నాడు ఎందుకు? మీరు ఎమ్మెల్యేని గెలిపించిండ్రు. ఆ ఎమ్మెల్యే అనేటోడు మీ నియోజకవర్గంలో సకాలంలో మీకు ఎరువులు అందించాలి. లేకపోతే వానికి తొలపాశం పెడతారా, ఇక వాడిని తరిమి తన్నుతారా, అది చూసుకోవాలి. మీరు పోకండి, ఎట్టి పరిస్థితులు ఇటు అరిగోస పడకండి. మీరు పోయి ఎమ్మెల్యేల ఇంటికాడ మీ చెప్పులు పెట్టండి, మీ ఇటుక పెడ్డలు పెట్టండి, మీ కర్రలు పెట్టండి. వాడిని ఎమ్మెల్యే అనేటువంటి ఒక మాట తిట్టద్దు, కొట్టద్దు. మీరు పొద్దున 6 గంటలకు పోర్రి, సాయంత్రం 6 గంటల వరకు కూర్చోరు. మీ సమస్య పరిష్కారం కాకపోతే ఇక అప్పుడు చెప్పుర్రి. ఎక్కడ పోయి పన్నాడో మన revanth reddy ముఖ్యమంత్రి గారు అక్కడ నుండి ఉరికొస్తారు. ఏంద్రా ఎమ్మెల్యే ఒక్కటే ఫోన్ చేస్తాను అంటే జర్ర వీడియో కాల్ చేస్తా చూడు సార్ అంటాడు. చూస్తే మొత్తం బారులు కట్టి ఉండాలి మీ చెప్పులు, మీరు నిలబడద్దిగా. సార్ ఇటు చెప్పులే కనబడుతున్నాయి కానీ గిటు మనుషులు ఉన్నారు సార్ అని వాడు తిప్పి చూపియాలి. అప్పుడు కానీ గజ్జున గజ్జున వనికి మీ ఎరువులు మీ ఇంటికి వస్తాయి. ఇక్కడ మీరు పడిగాపులు కాస్తే ఇక ఇది వృధా.